పచ్చని చెట్లు ప్రగతికి సోపానాలని శ్రీ శంకరానంద ఆశ్రమాధిపతి అభినవోద్దండ శంకరానంద స్వామి తెలిపారు. ఆళ్లగడ్డ పట్టణంలోని కోర్టు సమీపంలో వృక్షయజ్ఞం సేవా సమితి వ్యవస్థాపకురాలు లావణ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కల నర్సరీని ఆదివారం శ్రీ శంకరానంద స్వామి వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కాలుష్యరహితమైన సమాజాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి విరివిగా మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని కోరారు. ఆళ్లగడ్డ పట్టణంలో వృక్షయజ్ఞం సేవా సమితిని స్థాపించి మొక్కల పెంపకాన్ని ప్రోత్సహిస్తున్న వ్యవస్థాపకురాలు లావణ్యను స్వామి అభినందించారు. వృక్షయజ్ఞం సేవా సమితి ప్రధాన కార్యదర్శి అమీర్ బాషా, అధ్యక్షురాలు లావణ్యలు మాట్లాడుతూ ఆళ్లగడ్డను హరితగడ్డగా మార్చాలని, మొక్కలు నాటడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని వివరించారు. ఒక చెట్టులో వేళ్ల నుండి పళ్ళు, పూలు, కాయలు, చివరకు కలప లాంటివి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ గౌరవ అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది నీలకంఠేశ్వరం, విశ్రాంత జిల్లా జడ్జి కాశీభట్ల శివప్రసాద్, ఆమడాల గ్రామానికి చెందిన జనసేన పార్టీ నాయకుడు నాగప్రసాద్, వృక్షయజ్ఞం సొసైటీ సభ్యులు హరిప్రియ, ఎల్టీ చంద్రమౌళి, వెంకట సుబ్బయ్య, బండారు శ్రీరాములు, హెచ్ఎం రమేష్ బాబు, రామకృష్ణ, why Sitarama Reddy తదితరులు పాల్గొన్నారు.
తారీఖున వృక్షయజ్ఞ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో శ్రీమతి లావణ్య గారు ఈ మహత్తరమైనటువంటి వృక్ష సంరక్షణ మరియు వృక్షాలన్నిటినీ సమస్త ప్రజలకు ఉచితంగా వితరణ చేయడం అన్నటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు నుండి ఈ ఆళ్లగడ్డ నగరంలో ప్రారంభించడం జరిగింది. ఇదంతా కేవలం ఆళ్లగడ్డ పట్టణం వాసులకే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, పట్టణాల వాళ్లకు చాలా సదవకాశం. ఎందుకంటే ఈ వృక్షాలను పట్టించుకునే స్థితిలో లేని ఈ కాలంలో కూడా ఈ సంస్థ వారు ముందుకు వచ్చి మేమే విత్తనాలను చల్లి వృక్షాలను, మొక్కలను పెంచి మీ చేతులలో పెడతాము, మీరు కేవలం నీటిని పోసి వాటిని పెంచుకొని మీరు వాటిని రక్షించుకోవాలి అన్నటువంటి సదుద్దేశంతో ఈ మహత్తర కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
వరుణ్,
ఎందుకంటే వృక్షో రక్షతి రక్షితః అన్నటువంటి సనాతన వైదిక సాంప్రదాయం ఆ భూమి మీద మనం పుట్టాం కాబట్టి అది కేవలం ఒక లైన్ మాత్రమే కాకుండా మన జీవితంలో వృక్షాన్ని మనం రక్షించి ఆ వృక్షాల నుండి కూడా మనం రక్షణ పొందాలి.
కోర్టు కాడ వాయిస్ వస్తుంటుంది. ఏమి? ఒక్క నిమిషం, అయితే వచ్చి ఫోన్ చేస్తాను.
మనం సైన్స్ నుండి కూడా చూస్తే ఒక చెట్టు అన్నది సంవత్సరం పొడవునా 10 మందికి జీవనానికి ఉపయోగపడే ఆక్సిజన్ను విడుదల చేస్తుంది.
వస్తున్నా, సెల్ ఎవరికన్నా. సీనన్న, నీకు అర్జెంట్.
అంటే ఒక చెట్టు 10 మందిని సంవత్సరం పొడవునా.
రోజు మేము ఇలా సంకల్పం చేయడము నిజంగానే వివేకానంద స్వామి స్ఫూర్తితోనే నేను ఈడి వరకు తీసుకొని వచ్చాను. ఎందుకంటే ఆ రోజు స్వామి ఒక మాట అంటాడు, దైవారాధన కన్నా జీవారాధన మిన్న అన్నాడు. నా ఆ ఒక్క వాక్యము నన్ను ఈడి వరకు తీసుకొచ్చింది.
ఈ మొక్కలు నాటాలనే సంకల్పం ఎలా ప్రారంభమైందంటే, ప్రతి ఒక్కరూ ఏమనుకుంటున్నారంటే పర్యావరణ పరిరక్షణ అని అంటే అదేదో మన పని కాదు, ప్రభుత్వం చేస్తుంది, వాళ్ళు రక్షిస్తారు అనే ధోరణిలో ప్రజలు ఉండిపోయినారు. అలా కాకుండా పర్యావరణ పరిరక్షణ అంటే మన అందరి బాధ్యత. మనం అందరము కలిసి అందరం చేస్తేనే మనకు పర్యావరణంలో మార్పు వస్తుంది అనే స్ఫూర్తిని ప్రజలలో తీసుకురావాలి, అందరికీ తెలియజేయాలి అని. అందరూ ఏమనుకుంటున్నారంటే మొక్కలు మాకు ప్లేస్ లేదు, మేము నాటుకోలేము అన్న ఆలోచనతో ఉన్నారు. కానీ అలా కూడా కాకుండా బిలువం చెట్టు కానించి పారిజాతము, మర్రి చెట్లు కూడా ప్లేస్ ఉండే.